Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా అదిరిపోతుంది. మరి గగన్ సూపర్ ప్లాన్, అపూర్వ తిక్క కుదిర్చిన గగన్, మరి భయపడిపోతున్న అపూర్వ, అసలు గగన్ ప్లాన్ ఏంటి, అపూర్వలో వణుకు పుట్టిస్తున్న ఆ విషయం ఏమిటి, ఇంకెందుకు మరి చూద్దాం. అలాగే మరి భూమి గగన్లని కలపడానికి శారద సూపర్ ప్లాన్, భూమిని ఇంటికి పిలిచిందా, అసలు ఇంటికి వచ్చిన తర్వాత ఏం జరిగింది, మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరలోనే గగన్ మనసు మారాలి, భూమిని పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భూమి ఆ ఇంట్లో ఎందుకుంటుంది అనుకుంటే మరి గగన్ కాన్ఫిడెన్స్ ఏంటి, మరి ఎప్పటికప్పుడు భూమి ప్ల భూమి చనిపోవాలని చెప్పి అపూర్వ కోరుకుంటుంది కదా, అంతగా అపూర్వని ఏం భయపెట్టాడు అనుకుంటున్నారా? మరి ఆ రోజు రాత్రి నక్షత్ర మాట్లాడుతున్న విషయం అంతా ఫోన్లో రికార్డ్ చేస్తాడు గగన్. వాళ్ళమ్మే భూమిని లేపేయాలనుకుంటుందని, లేపేస్తుంది అన్న మాటలు రికార్డ్ అవ్వడంతో ఆ వీడియోని మరి అపూర్వకు చూపించి తనలో వెనుకలు వణుకులు వెన్నులో వణుకు పుట్టిస్తాడు గగన్. మరి చాలా పక్కా ఆధారాలతో అపూర్వ దొరికిపోయింది కదా. ఇంకా నోట మాట రాక గగన్ ముందు సరెండర్ అవ్వాల్సి వచ్చింది. భూమిని ఎలాంటి ప్రయత్నం చేసినా ఏ క్షణంలో తన మీద చేసిన ఈ వీడియో డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అప్పుడు పోలీసులు ఎంక్వైరీ ఉండదు అపూర్వ, డైరెక్ట్గా కోర్టుకి కూడా ఉండదు, యావజ్జీవ జైలు శిక్ష వేస్తారు. ఈ ఆస్తి, ఈ అంతస్తు, నీ కూతురు ఇవన్నీ నీ కంటికి కనిపించవు. అప్పుడు జీవితంలోనే నీ జీవితం గడిచిపోతుంది, హాయిగా ఉంటుంది కదా. అది కావాలో భూమిని మంచిగా చూసుకున్నావనుకో ఆటోమేటిక్గా భూమి మనసు కరుగుతుంది. ఎలాగూ ఈ ఆస్తిపాస్తులన్నీ భూమియే కదా, ఆ ఆస్తిలో సగం వాటా అయినా ఇస్తుంది. ఏం అపూర్వ, రెండోది బాగుందా మొదటిది బాగుందో నువ్వే ఆలోచించుకుని భూమిని ఎలా చూసుకుంటావో మరి నీకు అప్పచెప్తున్నాను. పువ్వుల్లో పెట్టి అప్పచెప్తున్న భూమిని నువ్వు కూడా అంతే పువ్వులతో పూజిస్తున్నట్టుగా ఊహించుకుని చూసుకో. లేకపోతే తెలుసు కదా, శ్రీకృష్ణ జన్మస్థలం గుర్తుంది కదా అనగానే గుర్తుందిరా గుర్తుంది, నాకెక్కడ దొరికాడో వీడు అని చెప్పేసి అనుకుంటూ మరి ఇంకా లోపలికి వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా మమ్మీ ఏంటి మమ్మీ వాడొచ్చి నీతో సీక్రెట్గా ఏం మాట్లాడాడు, నువ్వెందుకు ఒప్పుకున్నావు భూమి విషయంలో అని చెప్పి అనగానే, నీకేం తెలిసే, నువ్వే ఇదంతా చేసింది నువ్వేని నక్షత్ర అని చెప్పేసి నక్షత్రని చెంప పగలగొడుతుంది. ఏంటి మమ్మీ నువ్వేంటి నా చెంప పగలగొట్టావేంటి, నేనేం చేశాను? నువ్వేం చేశావా? నేను ఒక ప్లాన్ చేస్తే దాన్ని ఎలా ప్లాన్ చేయాలో అలా చేస్తున్నావు. అయినా నీకు ఆ పబ్బులు ఇవన్నీ నాకు చెప్పకుండా ఎవడెళ్ళమన్నాడే? వెళ్ళింది కాకుండా నేనేం చేస్తున్నానో కూడా ఆ గగన్ గడికి లీక్ చేస్తావా అని చెప్పి ఈ చెంప ఆ చెంప వాయిస్తుంది. అప్పుడు గోరింటాకు వస్తుంది. అమ్మయ్య నేను బతికిపోయాను, కూతురికి బాగా పొగరు, ఆ గగన్ గాడి పిచ్చి పట్టింది, అందుకే వాడెనకాల తిరుగుతూ ఉంది. ఈ అపూర్వ జరిగినవన్నీ తెలిసిపోతున్నాయి. ఆ అపూర్వేమో నేనేదో చెప్తున్నానేమో అనుకుంటోంది. సరిపోయింది సంబరం అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా నక్షత్ర ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అసలు ఎప్పుడూ నేను నా కూతురి మీద చేయి చేసుకోలేదు, అల్లారు ముద్దుగా అది నాకు లేక లేక పుట్టిన ఏకైక సంతానం. ఆ దాన్ని నేను బాధ పెడుతున్నాను. ఈ భూమి గగన్ల వల్ల దాన్ని కొట్టాను. అది మొన్నటి వరకు ప్రాణాలు తెగించి చావాలనుకుంది. అమ్మో నక్షత్ర, నువ్వు కొంచెం ఏడ్చినా నేను తట్టుకోలేనే, ఏడవకే అనుకుంటూ ఇంకా నక్షత్ర రూమ్లోకి వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి గగన్ ఇంటికి వెళ్ళంగానే సా శారద, నాన్న గగన్ నీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతుంది. నాకేం కాలేదమ్మా అని చెప్పి అనే లోపలే టీవీ ఆన్ చేస్తారు. టీవీ పెట్టంగానే టీవీలో మరి భూమి గగన్ల కోసం చాలా చాలా వేరేగా వస్తూ ఉంటుంది. భూమిని చాలా డిగ్రేడ్ చేసి మాట్లాడతారు మీడియా. కావాలనే భూమి గగన్లు అలా శరత్చంద్ర కొన ఊపిరితో ఉన్న వీళ్ళిద్దరికీ వాళ్ళ ప్రేమే గుర్తొచ్చింది. కానీ ఆ తండ్రి అంత కోమాలో ఉన్న పట్టింపు లేకుండా రహస్యంగా ఇక్కడ ఊరి చివర ఊరి చివర మరి కలుసుకుంటున్నారు. వీళ్ళు చాలా క్లోజ్గా ఉంటున్నారు. ఇలాంటి వారిని ఎలా చూడాలి? వీళ్ళు మన సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? చూడటానికేమో నాకు ఇష్టం లేదు అని చెప్పేసి గగన్ అంటాడు. ఈ అమ్మాయి ఏమో నాకు ఇద్దరు కావాలి అంటుంది. కానీ ఆఖరికి అతనేమో కోమాలో ఉన్నాడు. వీళ్ళు ఆడే ఈ వింత నాటకం ఆ కుటుంబానికి పరువు ఎటు దారి తీస్తుందో అసలు ఆలోచిస్తుంటేనే ఈ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తారనని, ఇలాంటివన్నీ నార్మల్గా ఉన్నవాళ్ళు చూసి ఇంపాక్ట్ అవుతారని అనుకుంటుంది అని చెప్పేసి న్యూస్ బులెటిన్ కంప్లీట్ చేస్తుంది. ఇంకా అదే సమయంలో అపూర్వ కూడా టీవీలో ఆ న్యూస్ చూడటంతో షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే భూమి మీద ఆల్రెడీ కోపంతో ఉంటుంది, భూమిని సాధించాలి అనుకుంటుంది కదా, ఇంకా అందుకని భూమి దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి, ఏమే నంగనాచిలా ఉంటావు, ఇంత చేస్తున్నావా? మాకెవ్వరికీ తెలియకుండా గగన్ని ఊరి చివరికి కలవాల్సిన అవసరమే ఉందే. అయినా నువ్వు నీ తండ్రి పరువు, ఈ ఇంటి పరువు నట్టేట ముంచుతున్నావు. నువ్వు ఇలా ముంచుతున్నావని సంగతి మీ నాన్నకు తెలిస్తే కోమాలో ఉండడు, ఉరేసుకుని చచ్చిపోతాడు. అంతగా దిగజార్చేసావు ఈ కుటుంబ స్థాయిని అని చెప్పి అనగానే ఇంకా మా పరువు ప్రతిష్ట అంతా తీసేసావు. గుక్కపట్టి ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇంక వెంటనే ఆపండి అపూర్వ గారు అని చెప్పేసి అక్కడికి శర కేపీ వస్తాడు. ఏంటి కేపీ, ప్రతి దాంట్లో ఒక అడుగు ముందుకేసి ఆ భూమికి సహాయం చేస్తున్నావు, ఏంటి కదా అని చెప్పేసి అంటుంది. కథ లేదు కత్తి లేదు, మీరు ఎక్కువగా మాట్లాడకండి. భూమి గగన్ల కోసం మీ పరువు పోయింది అంటున్నారు. ఒకవేళ వాళ్ళిద్దరే పెళ్లి చేసుకుంటే మీ పరువు మీకు తిరిగి వస్తుంది కదా అని చెప్పి అనగానే నక్షత్ర ఒక్కసారిగా మాడిపోయిన ఫేస్తో చూస్తూ ఉంటుంది. ఏంటి కేపీ ఏం మాట్లాడుతున్నావు? ఇంత జరిగాక ఆ గగన్ గాడి ఈ భూమిని పెళ్లి చేసుకుంటాడా? అందుకే ఆకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్ళి ఆకు మీద పడ్డా ఆకుకే ప్రమాదం అన్న సామెత ఊరికే పోలేదు. ఈ భూమికి ఇప్పుడు ఎవడైనా వచ్చి ముందుకొచ్చి పెళ్లి తాళి కడతాడా? పెళ్లి జరుగుతుందా అని చెప్పేసి నేను నోట్లో ఇల్లు కట్టుకుని చెప్తున్నాను, వాడికి దూరంగా ఉండండి అని. కానీ ఏం చేసింది ఆఖరికి ఇలా మీడియా ముందు మన శరత్చంద్ర గారి కుటుంబం కోసం మాట్లాడుకునే పరిస్థితికి దిగజార్చింది ఈ భూమి అని చెప్పి అనగానే ఇంకా చూడండి అపూర్వ గారు, ఎవరి విలువ వాళ్ళే తీసుకుంటారు, ఒకరి పరువు ఒకరి వల్ల పోదు. కాబట్టి మీరు చాలా ప్రశాంతంగా ఆలోచించండి. భూమి వాళ్ళ నాన్నని వదిలేసి గగన్ దగ్గరికి వెళ్ళింది అంటున్నారు. ఒకవేళ వెళ్ళిందే అనుకున్నా ఆ గగన్ గాడు మా భూమి ఇద్దరు పెళ్లి చేసుకుంటే ఈ ఇంటికి పట్టిన గౌరవమే పెరుగుతుంది. ఏమంటారు? భూమి, నేను చెప్పినట్టు చేయమ్మా. నువ్వు వెళ్ళి గగన్కి ఫోన్ చేసి ఈ జరిగిన మ్యాటర్ అంతా తను చూస్తాడు కాబట్టి నువ్వేం చెయ్యాలో గగనే నిర్ణయిస్తాడు అని చెప్పి అనగానే ఖచ్చితంగా మామయ్య గారు నేను వెళ్ళి కలుస్తాను, మాట్లాడతాను. ఏ అపూర్వ నాకు పరువు పోయింది అంటుందో అదే పరువు ఆ గగన్ గారే వచ్చి నిలబెడతారు. ఇది నా ఛాలెంజ్ అని చెప్పేసి అంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా శారద ఇంట్లో న్యూస్ చూసిన గగన్ని పట్టుకుని, ఏంట్రా గగన్, ఏంటి ఆ అమ్మాయి న్యూస్ చూస్తే ఏం చేసుకుంటుందోనని భయంగా ఉందిరా. అసలు ఇలా జరగటం ఏంట్రా? మీ ఇద్దరు అక్కడ ఉండటం ఏంటి? ఆ మీడియా అంతా అలా చెప్పడం ఏంటి? అమ్మా, ఇదంతా పెద్ద కుట్రమ్మా. ఆ అపూర్వ కావాలని తిప్పి తిప్పి భూమిని ఇన్సల్ట్ చేసి తన చేతులకు తను ప్రాణాలు తీసుకునేలాగా చెయ్యాలని చూస్తుంది. కాబట్టి భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది అని చెప్పి అనగానే, అవునరా భూమి విషయంలో నువ్వు వెనక్కి తగ్గొద్దు. తను ఏ ఆడపిల్లకన్నా డబ్బు ధనం కన్నా క్యారెక్టర్ ముఖ్యం. దాని మీద దెబ్బతీస్తే వాళ్ళు చాలా కుంగిపోతారా. కొంతమంది సెన్సిటివిటీ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు. భూమి విషయంలో నాకు భయంగా ఉందిరా గగన్, ఏదో ఒకటి నిర్ణయం తీసుకోరా. తన ఇంట్లో ఆ అపూర్వ మన భూమి ఉండాలి అంటే తాళి కట్టి ఈ ఇంటికి కోడలుగా తీసుకురారా అని చెప్పి అంటుంది. అమ్మా ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నేను ఆ పని చేస్తే వాళ్ళందరి దృష్టిలో కావాలనే ఇలా చేశాడని చెప్పేసి అనుకోరా అనగానే, ఎవరి కోసమో కాదురా, భూమి కోసమే బ్రతకడం నేర్చుకోరా అని చెప్పి ఇప్పుడే ఇప్పుడే వస్తానని చెప్పేసి గబగబా ఇంకా కార్లో బయలుదేరుతుంది. అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు అంటే, మీరిద్దరూ ఎక్కడికి రాకండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి ఫాస్ట్గా ఇంకా వెళ్తుంది. ఇంకా ఆటో అతను తీసుకువెళ్ళి ఇంకా గుడికి వెళ్తుంది శారద. దారి పొడుగునా పాపం శారదకి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. నిజంగా భూమి కష్టాల్లోనే పుట్టావమ్మా, కష్టాలే నీకు ఎదురుగా వస్తున్నాయి, నీ కష్టం తీరడం కోసం ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి ఇంకా గుడిలో ఉన్న పంతులు గారితో కలిసి మాట్లాడుతుంది శారద. ఏంటమ్మా శారదమ్మా అంత కంగారు పడిపోతున్నావు, ఏమైందమ్మా అని చెప్పి అనగానే, ఏమైంది పూజారి గారు, ఇంట్లో అసలు మనశ్శాంతి లేదు, నా కూతురికి లేదు, నా కొడుక్కి లేదు, నాకు లేదు, భూమికి లేదు. ఇంతమంది మనశ్శాంతి కరువై ఇలా ఉండాలంటే కష్టంగా ఉంటుంది. దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి పంతులు గారు అని చెప్పి అనగానే, చాలా మంచి విషయం మాట్లాడావమ్మా. ఎప్పుడైనా మానసికంగా అలసిపోయినప్పుడు, నిలకడగా ఉన్నప్పుడు ఏదో ఒక ఆలోచన ప్రశాంతత కోసం చేయాలి. అంతే తప్ప జరిగింది తలుచుకుంటూ ఎందుకు ఇలా జరిగిందా, ఇలా జరగకుండా ఉండాల్సింది అన్న మాటలన్నీ కూడా వెనక్కి తీసుకోండమ్మా అని చెప్పేసి అంటాడు. కనీసం ఈ సంవత్సరం లోపలైనా వాళ్ళిద్దరికీ పెళ్ళయ్యే మార్గం ఉందా అని చెప్పి అనగానే, ఖచ్చితంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది భూమి జాతకంలో పెళ్ళి అని చెప్పి అనగానే ఇంకా షాక్ అయిపోతుంది శారద. పోనీలే, భూమికి ఒక మంచి జీవితం రావాలని చెప్పి కోరుకుంటే పంతులు గారు గణపతి హోమం చేయమన్నారు. కాబట్టి ఇంటికి వెళ్ళిన వెంటనే గగన్ని భూమిని ఎలాగైనా కలపాలి. ఈ హోమంతోనైనా వాళ్ళ మనసులోని స్పర్ధలు తొలగిపోయి ఒకరినొకరు ఒకరినొకరు విడిచిపెట్టలేనంత ప్రేమని సొంతం చేసుకోవాలి అని చెప్పి గబాగబా కిందకి వస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా.
ఇంకా గగన్ ఆ విషయాన్ని తలుచుకుంటూ పాపం భూమి కోసమే బాధపడుతూ ఉండగా సడన్గా ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయంగానే చందు ఫోన్ చేస్తాడు. ఏంట్రా చందు ఏమైంది అనగానే, నీకోసం కాల్ వెయిట్ చేస్తూనే ఉన్నా, కాల్ చేస్తూనే ఉన్నా, ఏంట్రా నీ ఫోన్ బిజీ బిజీ వస్తుంది, నేను చూస్తున్నది నిజమేనా అని చెప్పి అనగానే, ఏం చూసావురా? అదేరా టీవీలో మీడియాలో వస్తుంది కదా, నీకోసం నువ్వు ఇష్టపడుతున్న అమ్మాయి భూమి కోసం. నిజంగా అంత ఇదిగా ఒక మీడియా చెప్తుంది అంటే దీని వెనకాల ఎవరో ఉండుంటారని నాకు అనిపించిందిరా. నువ్వేంట్రా చాలా సింపుల్గా తీసుకుంటున్నావు, అసలు ఈ విషయం పట్టించుకోవా అని చెప్పి అనగానే, లేదురా దానికోసమే ఆలోచిస్తున్నాను, ఇదంతా ఒక పక్కా ప్లాన్తో జరుగుతున్నట్టు అనిపిస్తుంది, దీని అంతటికీ కారణం ఆ అపూర్వ ఏమోనని నాకు బాగా అనిపిస్తుంది. తానే అని రుజువైతే అపూర్వని ఆ దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పి అనగానే, సరేరా నువ్వు ఆచితూచి అడుగులు వేయి, కానీ ఏదేమైనా భూమి భూమి చాలా మంచమ్మాయి, తనకి ఎటువంటి తన లైఫ్లో మచ్చ లేకుండా చూసుకోరా, అది మాత్రం చెప్పగలను, ఓకే బాయ్ అని చెప్పేసి పెట్టేస్తాడు. ఇంకా భూమికి అందరి ముందు అలా మాట్లాడుకోవటం, భూమి ఒక ఇన్స్పిరేషనల్గా రావాలనుకున్నాను కానీ తనని ఇలా అవమానించినట్టుగా న్యూస్లో వస్తుంటే తట్టుకోలేకపోతాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా శారద మరి గుడిలో నుంచి ప్రసాదం తీసుకుని వచ్చి గుడి దగ్గర కొట్టుకుని ఇంకా తింటూ ఉంటుంది. ప్రసాదం తింటూ ఇంకా ఎప్పటికైనా నా కొడుకు జీవితంలో ఆనందం రావాలి స్వామి అని చెప్పి అనగానే టంగున గంట మోగుతూ ఉంటుంది. ఇంకా సంతోషంగా ఫీల్ అవుతుంది. పోనీలే గగన్కి పెళ్ళి అవ్వటం, అది భూమితో అవ్వటం నాకు నేను కోరుకున్న కోరిక నెరవేరుతుందని పూర్తి నమ్మకం వచ్చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంది శారద. బయలుదేరే లోపల ఇంకా భూమికి కాల్ చేసి, రేపొద్దున ఎలాగైనా వీలు చూసుకుని ఖచ్చితంగా రామ్మా, అది కూడా మీ నాన్నగారి విషయంలో కూడా నీకు మంచి జరుగుతుంది అని చెప్పేసి అనగానే, సరే ఆంటీ వస్తానా ఆంటీ అని చెప్పేసి అంటుంది. ఇంకా శారద గగన్కి కూడా చెప్తుంది, గణపతి హోమానికి కావాల్సిన వస్తువులన్నీ తీసుకురారా, రేపు నీ జీవితంలో ఒక అద్భుత ఘట్టం జరగబోతుంది, దానికి నీకే ఆనందం అనిపిస్తుంది. కానీ ఈ అపోహలు అరమరికలు ఇవన్నీ తొలగిపోయి కుటుంబంలో ప్రశాంతత కావాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటి పూజలు కూడా చేసుకోవాలి అని చెప్పి పంతులు గారు చెప్పిన మాట గుర్తు వచ్చి, ఇంకా చూడు పూర్ణి, నేను రేపు పొద్దుటే లేచి అన్ని వెరైటీలు చేసేస్తాను. నువ్వు పూజ దగ్గర అలంకరణ అంతా నువ్వు చూసుకో. అన్నయ్యకి చెప్పావా రేపు పొద్దున్నే కిందకు వచ్చేసామని చెప్పి అని చెప్పి అనగానే చెప్పానమ్మా, అన్నయ్య కూడా చాలా సంతోషిస్తున్నాడు. నిజంగా ఇంత ఇదిగా ఉంటుందని ఊహించలేదు. మొదటిసారి మన ఇంట్లో మనం ఇలా చేసుకున్న పూజకి భూమి కూడా వస్తుందని నువ్వు అన్నావు కదమ్మా, సరే భూమిని కూడా పిలువమ్మా అని చెప్పేసి ఫోన్ ఇస్తుంది. ఇంక వెంటనే భూమికి ఫోన్ చేయంగానే భూమి ఏడ్చేస్తూ ఉంటుంది. ఏమైంది భూమి, ఎందుకట్లా ఏడుస్తున్నావు, ఏం జరిగిందమ్మా అని చెప్పి అనగానే, ఏంటత్తయ్యా మీరు చూడలేదా అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఏం చూడటం, అదే న్యూస్లో నిమిషం హాఫ్ అన్ అవర్కి ఒకసారి బులెటిన్ బులెటిన్కి నా యాడే వస్తుంది, అది చూసి చచ్చిపోవాలనిపిస్తుంది ఆంటీ అని చెప్పి అనగానే, భూమి ఏం మాట్లాడుతున్నావు, అసలు నిన్ను మీ అమ్మ కాపాడుకుంది ఇలా అర్ధాంతరంగా చ తనువు చాలించడానికా? కన్న కూతుర్ని పది కాలాల పాటు గెలు కా కంటికి రెప్పలా కాపాడుకుని ఈ ఆస్తి హంగు ఆనందంతో జీవించాలని, ఆ తర్వాత న్యాచురల్గా వచ్చిన దేనిని ఆహ్వానించక తప్పదు. వృద్ధాప్యంలో ఏం జరిగితే జరుగుతుంది అంతే తప్ప ఇప్పుడు నువ్వు ఆ నోటముట వచ్చిన మాట ఎప్పటికీ నీ నోట రాకూడదు, ఏమంటావు అని చెప్పి అనగానే, క్షమించండి ఆంటీ, నాకున్న బాధ అలాంటిది, నోటితో చెప్పలేంది, చూసే వాళ్ళకి అర్థమవుతుంది నాకెంత గుండెకోతగా ఉంటుందో అన్నది. మొదటిసారి ఇలా చేయటం కూడా చాలా ఇబ్బందిగా అనిపించింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఖచ్చితంగా వస్తాను ఆంటీ, రేపు వచ్చేస్తాను అని చెప్పేసి అనగానే ఇంకా దొంగచాటుగా నక్షత్ర గమనిస్తూ ఉంటుంది. భూమి విషయంలో ఏదో జరుగుతుంది, ఏ క్షణానైనా భూమి బావని భూమికి బావకి పెళ్లి జరిపించేయచ్చు, లేదంటే వాళ్ళిద్దరే చేసుకోవచ్చు. పరిస్థితులు అంత ఇదిగా మారాయి బయట. ఈ న్యూస్ అంతా బావ కూడా చూస్తాడు కదా, భూమి భూమియే నా బలహీనత అన్నాడు. అంటే భూమి మెడలో ఖచ్చితంగా తాళి కట్టి తన భార్యను సొంతం చేసుకుని మరి మీడియాకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వగలుగుతాడు. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు వీళ్ళిద్దరి విషయంలో అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమిని నక్షత్ర ఆర్డర్ చేస్తుంది. ఒసే భూమి, నువ్వు వచ్చిన కానుంచే మా ఇంట్లో మనశ్శాంతి లేకుండా అయిపోయింది. నువ్వు ఇప్పుడు పూజ పురస్కారం అనుకుంటూ అత్తయ్య ఇంటికి వెళ్ళి అత్తయ్య మనసు మార్చాలని చూస్తున్నావేమో, అసలు నువ్వు అక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పేసి అంటుంది. నువ్వెవరే నన్ను వీల్లేదని చెప్తావు అని చెప్పాను కానీ ఎవరంటావేంటి, నేనెవరు అనుకుంటున్నావా? నువ్వు ఖచ్చితంగా రేపు వెళ్తే నీకేం జరుగుతుందో నీకే తెలుస్తుందిలే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంకా మర్నాడు ఉదయమే భూమి లేచి స్నానం చేసుకుని ఇంకా శారద పిలిచిన పూజకి అటెండ్ అవ్వడం కోసం ఇంట్లో కబోర్డ్లో బట్టలని తీసి చూస్తుంది. ఇంకా ప్రేమగా తన తండ్రి ఒకరోజు ఇచ్చిన బట్టలు పండక్కి ఆ బట్టలు తీసుకుని ఒంటి మీద పెట్టుకుని చాలా ఫీల్ అవుతుంది. నాన్న, ఈ బట్టలతో నువ్వు రెడీ అయినప్పుడు నువ్వు నన్ను ఎంతగా పొగిడావో నాకే తెలుసు. ఇప్పుడు ఈ ఇప్పుడు కూడా రెండోసారి ఈ బట్టలు నేను వేసుకుంటున్నాను, నువ్వే గుర్తుకొస్తున్నావు. నువ్వు కళ్ళు తెరువు నాన్న, ఈ రోజుకైనా కళ్ళు తెరిస్తే నీ ఆశీస్సులు నాకు కావాలి నాన్న అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది భూమి. ఇంకా వెంటనే బయలుదేరుతూ ఉంటే అపూర్వ నక్షత్ర అడ్డం పడతారు. ఏంటే డైరెక్ట్గా శారద ఇంటికి వెళ్ళిపోదామనే నా కూతురికి రావాల్సిన జీవితం నువ్వు తీసుకోవాలనుకుంటున్నావా? చూడపూర్వ, నేను ఎవరి దగ్గర నుంచి ఏమీ లాక్కోవటం లేదు. అలా నీలాగా లాక్కోవడం అనేది వస్తే నెంబర్ వన్లో నువ్వే ఉంటావు. ఇప్పుడు కూడా నాకు ఆ ఆశీస్సుల కోసం ఆ పూజ కోసం వెళ్తున్నాను తప్ప వేరే ఎటువంటి స్వార్థం నాకు లేదు అని చెప్పేసి చెప్తుంది. ఓహో, ఏ స్వార్థమో తెలీదు, ఈ ఆస్తి ఆ ఆస్తి మొత్తం కొట్టేద్దామనే కదా నీ కులుకు ఈ వెసులుబాటు అని అనగానే నక్షత్ర అని చెప్పేసి చెంప చెళ్ళు అనిపించి పక్క తప్పుకో అని చెప్పేసి అంటుంది. ఎంత ధైర్యమే, నా కళ్ళ ముందే నా కూతుర్ని చెంప మీద కొడతావా, ఉండు నిన్ను అని చెప్పేసి కొట్టబోతుంది. చూడపూర్వ, ఆ స్థాయి ఎప్పుడో దాటిపోయావు. నా మీద నీ చెయ్యి చిటికిన వేలు పడ్డా నువ్వు ఇక్కడుండవు. వెంటనే పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది. ఇంకా నువ్వు ఆలోచించుకో, బయట ఆనందంగా ఉంటావో లోపల ఆవేదనగా ఉంటావో నువ్వే తేల్చుకో అని చెప్పేసి బయలుదేరుతుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా భూమి వీళ్ళిద్దరినీ కాదని శారద ఇంటికి బయలుదేరుతుంది. శారద, పూర్ణి, గగన్ ఇంకా పూజకి సర్వాంగంగా సుందరంగా చేసుకుంటూ ఉంటారు. ఇంకా భూమి కూడా తన తండ్రి ఆరోగ్యం కోసం అలాగే గగన్ మనసు మారాలంటే ఈ పూజ చెయ్యాలని చెప్పి శారద చెప్తుంది కాబట్టి ఇంకా వెళ్ళంగానే సాదరంగా ఇంట్లోకి ఆహ్వానిస్తుంది శారద. హారతిచ్చి, నువ్వే నా కాబోయే కోడలిగా రావాలి భూమి, ఈ ఇంటిలో జరుగుతున్న మీ నీకు జరుగుతున్న ఈ గగన్ జీవితంలో జరుగుతున్న అన్నీ కూడా అపోహలు తొలగిపోవాలి, మీ ఇద్దరూ ఆనందంగా ఉండాలి అని చెప్పేసి లోపల గుమ్మం దగ్గర ఆహ్వానిస్తుంటే భూమి వెంటనే కాళ్ళ మీద పడి నమస్కారం చేస్తుంది. నన్ను దీవించండి అత్తయ్య అనగానే శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పి ఆశీర్వదిస్తుంది. ఇంకా వెంటనే భూమి ఆనందంతో శారదని హగ్ చేసుకుంటుంది. వీళ్ళిద్దరిని అలా చూసిన గగన్కి ఇంకా మనసు సంతోషంగా ఉంటుంది. నిజంగా భూమి ఈ పూజకి ఇలా రావటం సంతోషమే. తను ఎంతో బాధపడి తట్టుకోలేక ఏమన్నా చేసుకుంటుందేమో అన్నంతగా బాధపడ్డాను. భూమి ధైర్యంగానే ముందుకు వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా పూజ దగ్గర కూర్చుంటాడు. ఇంకా భూమి వెళ్ళటం వెళ్ళటం గగన్ దగ్గరికే వెళ్ళి, ఏంటి తైతిక్క తలతిక్క గారు కనీసం నన్ను చూసి కూడా ఏం మాట్లాడటం లేదు, ఏంటి కదా అని చెప్పి అంటుంది. ఏంటి వచ్చానా అనుకుంటున్నారా ఏ అని చెప్పి అనగానే, అబ్బే అలాంటిదేం లేదు, మరి లేకపోతే ఇంత మంచి డ్రెస్ వేసుకొచ్చాను, బాగుందో బాగాలేదో చెప్పవా అనగానే, భూమి నీకు ఏ డ్రెస్ వేసినా నువ్వు అందంగానే ఉంటావు, స్వతహాగా నీ ముఖమే అందమైన ముఖం అని చెప్పి అనగానే, very much thank you very much thank you very much అని చెప్పి అంటుంది. ఇంకా ఇంకేంటి అయినా పూజ చేసుకుని ఏం చేయాలనుకుంటున్నారు? చూశారు కదా న్యూస్లో మన ఇద్దరి కోసం ఏమొస్తుందో, మరి ఏ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి అంటుంది. ఏ నిర్ణయం తీసుకోవటానికి అదంతా మన చేతుల్లో ఉండదు భూమి, జరగాల్సి వచ్చినప్పుడే జరుగుతుంది అనగానే, అవును జరగాల్సి వచ్చినప్పుడే జరుగుతుంది, మీరు మాత్రం మీ ఇష్టానికి ప్రేమించేస్తారు, మీ ఇష్టానికి నన్ను కాపాడుతూ ఉంటారు, నా చుట్టూనే ఉంటారు, నాతో పెళ్ళికి మాత్రం ఒప్పుకోరు, ఏంటండి మీరు చేసేది అని చెప్పి అనగానే గగన్ అయినా సైలెంట్గా ఉంటాడు. ఇంకా భూమి సైలెంట్గా ఉంటూ ఉంటే వెంటనే సైలెంట్గా ఉంటారేంటి అని చెప్పి ఇంకా వెనక నుంచి ఇలా అంటుంది. వెంటనే గగన్, ఏయ్ భూమి నాతో ఆడాలని చూసుకోకు చూడకు, మీతో ఆడకపోతే ఎవరితో ఆడతాను, మీరే నాకు బావ కదా, అయినా ఈ బావ మనసులో ఏముందో తెలుసుకోవాలంటే ఎన్ని జన్మలెత్తాలో అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే ఇంకా అక్కడికి పూర్ణి వస్తుంది. అన్నయ్య మీ ఇద్దరు ఎంత అందంగా ఉన్నారో తెలుసా, నిజంగా మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది, త్వరగా చేసుకోండి అన్నయ్య. ఏ పూర్ణి నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా, వెళ్ళు అని చెప్పేసి కసురుతాడు. ఇంకా సరే అన్నయ్య, ఎప్పటికైనా నీ మనసులో మాట బయటపడకుండా ఉంటుందా, నువ్వు భూమిని చేసుకోకుండా ఉంటావా అని చెప్పేసి అనగానే మొత్తానికి పూర్ణి మన ఇద్దరమే కాబోయే భార్యాభర్తలమని డిసైడ్ అయిపోయింది గగన్ గారు అని చెప్పి అనగానే ఇంకా సరే తల అయినా మిమ్మల్ని నేను ఊరికినే పెట్టలేదు తలతిక్కానని, మీరు ఏం ఆలోచిస్తారో మీకే అర్థం కాదు అనగానే అనేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే గగన్ వెళ్ళి తను చేపట్టుకుని ఆపుతాడు. ఏంటి నా మీద కోపం వచ్చిందా, నిన్ను నేను మోసం చేస్తున్నాను అనుకుంటున్నావా అని చెప్పేసి అడుగుతాడు. అబ్బే అలాంటిదేం అనుకుంటే ఇప్పుడు నేను పూజకు వస్తానా అని చెప్పేసి అంటుంది. కానీ భూమి నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పేసి అంటాడు. ఈ మాట విని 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 నాకే నా మీద కోపంగా ఉంది గగన్ గారు. ప్రాణం ప్రాణం అంటారు, ప్రాణం పోస్తారు, కానీ ఆ ప్రాణదేవతని మీకు దూరంగా పెడతారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి గగన్ గారు, మన కోసం ప్రపంచం ఏమనుకుంటుందో చూడు భూమి. ఈ ప్రపంచం అంతా ఏకమైపోయి ఏమనుకున్నా మన మనసుల్లో స్వచ్ఛంగా ఉన్నాము. నువ్వేం చేసావో నీకు తెలుసు, నేనేం చేశానో నాకు తెలుసు. నిజంగా ఆ విధిరాత మనిద్దరికే రాసిపెట్టి ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే పూజకి సమయం లేట్ అవుతుంది, ఆంటీ పిలుస్తుంది పదండి కిందకి వెళ్దాం అని చెప్పి కిందకి వెళ్తారు. ఇంకా పంతులు గారు, అమ్మా ఆ అమ్మాయి అన్న భూమి, గగన్ మీ అబ్బాయి కదూ, చూడ ముచ్చటగా ఉన్నారమ్మా, వీళ్ళిద్దరికే రాసి పెట్టుంది, ఖచ్చితంగా ఈ సంవత్సరం అయ్యే లోపల వీళ్ళిద్దరు భార్యాభర్తలు అవటం ఖాయం, శీఘ్రమే కళ్యాణ గడియలు వచ్చేస్తున్నాయి. నువ్వు ఈ పూజలో ఇదిగో సూర్య భగవానుడికి ఈ అన్నాన్ని ప్రసాదంగా పెట్టించమ్మా, ఆ అమ్మాయి కోరిక నీ కోరిక ఇద్దరి కోరిక నెరవేరుతుంది అని చెప్పి అనగానే భూమితో ఇంకా దగ్గరకు తీసుకొచ్చి గగన్ భూమిలను ఇద్దరినీ కూడా కలిపి పూజ చేపిస్తుంది. ఆ పూజ చేసిన కనీసం నెల రెండు నెలలు ఖచ్చితంగా ఎలాంటి వారికైనా వివాహం అవుతుందని మరి క్లియర్గా చెప్తాడు పంతులు గారు. అది గగన్ భూమికి తెలియకుండానే ఆ పూజ మరి చాలా తెలివిగా శారద చేపించేస్తుంది. మరి ఈ పూజ అయిన తర్వాత గగన్ మనసు మారి భూమిని మరి తన ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకుంటాడా? అలాగే మరి అపూర్వకి దినదిన గంట నూరేళ్ళ ఆయుష్ లాంటి వీడియోని సంపాదించి అపూర్వ తిక్క కుదిర్చిన గగన్. ఇంకా మరి నక్షత్ర అయితే ఎప్పుడు ఎలా మారుతుందో ఎలా ఉంటుందో అని గడగడలాడిపోతుంది. ఆ భూమి జీవితంలో ఆనందం వచ్చేస్తుంది. నాకు ఇలా ఏడిపోయినా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.